ప్రొటెస్ట్లను కూడా ఏర్పాటు చేయడం, ఉద్యమించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క ఉద్యమానికి, సేవ్ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉద్యమానికి Social Democratic Party of India ఏదైతే చేపట్టిందో దానికి భారీ స్పందన లభించడం ప్రజల్లో అందరికీ తెలిసిన విషయమే. ఇది ఇంకా తీవ్ర రూపం దాల్స్తుంది. ఇది ప్రజలలో వెళ్తుంది ఉద్యమాన్ని భావించి నేడు భారతీయ జనతా పార్టీ ఎలాగైనా ఈ యొక్క ఉద్యమాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో మన జాతీయ అధ్యక్షుడు ఎంకే ఫైజీ గారిని అక్రమంగా ఈ యొక్క ఈడీ అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే నంద్యాలలో ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. ఎంతో పెద్ద బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొన్ని వేల మంది కూడా ప్రజలు పాల్గొన్నారు. ఈ ఓర్వలేక నేడు నంద్యాలలో కూడా పార్టీ ఆఫీస్లో ఈడీ రైడ్ చేయడం జరిగింది. భయపడే ప్రసక్తే లేదు. మాకు ముందే తెలుసు, ఈ యొక్క ఉద్యమంలో మరి పని చేస్తూ ఉన్నాం. మీకు రాబో రోజుల్లో మీ మీద ఎన్ఐఏ అరెస్ట్ చేస్తారు, ఈడీ అరెస్ట్ చేస్తుంది, భయపడకండి. ఈ యొక్క మాటలు మాకు ముందే చెప్పడం జరిగింది. మాకు తెలుసు, ఎవరైతే న్యాయానికి అధర్మానికి వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో, ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి వారి యొక్క ఎజెండాలకు ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా రేపు కూడా, ఈ రోజు కాకపోతే రేపు టార్గెట్ అవుతారు. ఈ యొక్క ఏదైతే ఈ రైడ్, అక్రమ రైడ్ జరిగిందో నంద్యాలలో, ఈ యొక్క రైడ్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, మేము ఖండిస్తున్నాము. ఈ యొక్క ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు. మా మీద ఎన్ని రైడ్స్ అయినా చేయండి. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వ్యతిరేకంగా జాతీయ ఉద్యమం చేపట్టడం కూడా జరిగింది. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ మేము ఆపే ప్రసక్తే లేదు.
ఈడీ అధికారులు ఎంతమంది వచ్చారు, ఏమంటున్నారు మరి?
ప్రస్తుతం నలుగురు ఈడీ అధికారులు వచ్చి నంద్యాల పార్టీ ఆఫీస్ మీద రైడ్ చేయడం జరిగింది. వారి యొక్క పని వారు, వారి యొక్క డ్యూటీ వారు చేస్తూ ఉన్నారు. లోపల ఏమైనా దొరుకుతాయని చూస్తున్నారు. లోపల జరిగిన పేపర్లు, పాంప్లెట్లు తప్ప మా పార్టీలో ఏముందో మీకు అందరికీ తెలిసిందే. మా పార్టీలో పార్టీ కార్యకర్తల శ్రమ కనిపిస్తుంది, నాయకుల శ్రమ కనిపిస్తుంది, కానీ మీకు డబ్బులు కానీ ఏమి కానీ ఏమి దొరకవు. ఇంతకుముందు కూడా నంద్యాల పట్టణంలో మా అల్లబక్ష్, అడ్వకేట్ అల్లబక్ష్ గారి ఇంట్లో కూడా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బజ్జీలు వేసుకుని వాళ్ళ ఇంట్లో కూడా ఈడీ రైడ్ జరిగింది. ఈ యొక్క ఈడీ రైడ్స్ మీ అందరికీ తెలిసిన విషయం. ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నిన్న మొన్ననే కొన్ని రోజుల క్రితం ఈడీకి సుప్రీంకోర్టు మొట్టికాయలు కూడా వేయడం జరిగింది. సుమారు 95% ఏదైతే కేసులు ఈడీ చేపట్టిందో 95% కేసులు ఫేక్ కేసులు. అటువంటి కేసులు ఈ యొక్క ఈడీ రైడ్ చేస్తుంది. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ఈ యొక్క కేంద్రానికి ఈడీ ఒక టూల్ కిట్ లాగా పనిచేస్తూ ఉంది. ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి క్లియర్గా కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా Social Democratic Party of India ఉద్యమాన్ని చేపట్టిందో అది ప్రజా ఉద్యమంగా మారిపోయింది. రేపెల్లుండిలో All India Muslim Personal Law Board కూడా జంతర్ మంతర్లో ధర్నా నిర్వహించబోతుంది. ఇంకా ప్రజా ఉద్యమం ఈ ప్రజల్లో తప్పకుండా వెళ్తుంది. ఎంకే ఫైజీ సారిని విడుదల చేసేంత వరకు, వాడిని విడిపించుకునేంత వరకు ఈ యొక్క ఉద్యమం ఆగదు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఈ ఉద్యమం కూడా ఆగదని తెలియజేసుకుంటున్నాను.
జిందాబాద్.